ఏంది తమ్ముళ్ళు, మ్యాచ్ ఆడుతున్నారా లేకుంటే బాయ్కాట్ గీకాట్ అని మొన్నట్లెక్క కొద్దిసేపు అలిగి ఒక గంట లేట్ వద్దాం అనుకుంటున్నారా? ఏదోటి ముందే చెప్తే దాని ప్రకారం మేము ప్రిపేర్ అవుతాం. బాయ్కాట్ చేయాల్సిన అవసరం మాకు లేదు. ఈ మ్యాచ్ ఆడుతున్నాం, గెలుస్తున్నాం. ఆడుడే కాకుండా గెలుచుడు కూడానా? ఏంది కాన్ఫిడెన్స్ పెరిగినట్టు అనిపిస్తుంది. ఆ పెరగాక మొన్న జరుంటే మీరు ఒమాన్తోనే ఓడిపోయేటోళ్ళు. ఏదో ఒమాన్ మీద 250 కొడతారు కావచ్చు, 50కే వాళ్ళని ఆల్అవుట్ చేస్తారు కావచ్చు అని మేము అనుకున్నాం. 180 కొట్టడానికి ఆగమాగమైళ్ళు, వాళ్ళు ఆల్మోస్ట్ చేజ్ చేసినంత పని చేసిళ్ళు. గా ఒమాన్ టీమే మిమ్మల్ని ఓడించినంత పని చేసినప్పుడు మేము ఓడియలేమా? అబ్బా తమ్ముడు, గా ఒమాన్ టీం ఆడిన ఆట చూసావే మీ కాన్ఫిడెన్స్. అది జస్ట్ మా పిల్లగాళ్ళందరికీ ప్రాక్టీస్ కావాలని బుమ్రాని వరుణ్ చక్రవర్తిని బయట కూర్చోబెట్టినాం. పైన వాళ్ళందరినీ కింద, కింద వాళ్ళందరినీ పైన బ్యాటింగ్ చేయించినాం. ఇక నేనైతే బ్యాటింగ్కి పోనే పోలేదు. మీకు అసలాట మళ్ళీ అలా చూపిస్తాం కదా. తమ్ముడు సయీం అయ్యూబు, వాళ్ళ టీములనేమో సిక్స్లకు మరిగిన అభిషేక్ శర్మ, మన టీములనేమో డక్కులకు మరిగిన నువ్వు. కనీసం ఈ మ్యాచ్లన్నా ఒక్కరన్నా కొడతావా తమ్ముడు, లేకుంటే మళ్ళీ డక్ అవుటేనా? ఒక పని చేయవే సయీం అయ్యూబు, ఈ మిగిలిన 3 మ్యాచ్లలో కూడా డక్ అవుట్గా ఒక ఏసియా కప్ మొత్తం డక్అవుట్ అయిన ప్లేయర్గా చరిత్రలో నీ పేరు చిరస్థాయిగా నిలిచిపోతుంది. కరెక్ట్ అభిషేక్ బ్రో, తమ్ముడు మిగిలిన 3 మ్యాచ్లలో కూడా డక్అవుట్ అయితే బాగుంటుంది. మీకు బాగానే ఉంటుంది బ్రో, నాకే గుణపం దింపుతారు. 3 రోజుల నుండి తీవ్ర స్థాయిలో ప్రాక్టీస్ చేస్తున్నా, ఈ మ్యాచ్లో నన్ను ఎవరు డక్అవుట్ చేయలేరు. తమ్ముడు, నువ్వు ఆపోజిట్ టీం ప్లేయర్ అయినా కానీ మీ కెప్టెన్లకి కోచ్లకి మెదడు ఉండదు కాబట్టి నువ్వు డక్అవుట్ కాకుండా ఉండడానికి నేనే నీకు ఒక మంచి సజెషన్ ఇద్దాం అనుకుంటానా. నీలాంటి ప్లేయర్ సజెషన్ ఇస్తా అంటే వద్దంట నాన్న, చెప్పు తొందరగా చెప్పు. తమ్ముడు, పవర్ ప్లేలో నువ్వు మా హార్దిక్ పాండ్యాని బుమ్రాని ఆడుతున్నావు కాబట్టికే అవుట్ అవుతున్నావు. అదే నువ్వు ఫస్ట్ స్ట్రైక్ తీసుకోకుండా సాహిబ్జాదా ఫర్హాన్కి స్ట్రైక్ ఇచ్చినావు అనుకో, నువ్వు పవర్ ప్లేలో స్ట్రైక్ తీసుకోకుండా స్ట్రైక్ మొత్తం సాహిబ్జాదా ఫర్హాన్కి ఇయ్యి. పవర్ ప్లే అయిపోయినాక నువ్వు రన్స్ కొట్టుడు స్టార్ట్ చెయ్యి. అబ్బా ఏం idea sky bye, thank you, thank you so much. ప్రతిసారి నేనే స్ట్రైక్ ఫస్ట్ తీసుకొని అందరితో మింగులు తింటానా? ఏంది స్కై భయ్యా, ఆపోజిట్ టీం ప్లేయర్లకు సజెషన్లు ఇస్తాను, వాళ్ళు గది ఉపయోగించుకొని మన మీద గెలితే ఎట్లా చెప్పు. తిలక్ తమ్ముడు, ఒక్కసారిగా సాహిబ్జాదా ఫర్హాన్ స్కోర్లు చెప్తా చూడు. ఫస్ట్ మ్యాచ్లో 29 బాళ్ళల్లో 29, సెకండ్ మ్యాచ్ మనతోని 44 బాళ్ళల్లో 40, మూడో మ్యాచ్ 12 బాళ్ళల్లో 5. తమ్ముడు ఎంత ఎక్కువసేపు బ్యాటింగ్ చేస్తే ఆపోజిట్ టీంకి అంత హెల్ప్ అవుతుంది. ఇక సయీం తమ్ముడు పవర్ ప్లే అయిపోయేదాకున్నా కానీ చేసేదేం లేదు, తర్వాత అయినా కానీ తొందరగానే అవుట్ అయిపోతాడు. కానీ ఈ ఫర్హాన్ని కనుక మనం లాస్ట్ ఓవర్ దాకా ఆడించినాం అనుకో, వాళ్ళ స్కోర్ ఖచ్చితంగా 100 కూడా దాటది. కాబట్టి మన బౌలర్లకి ఫీల్డర్లకి అందరికీ నేను ఇచ్చే సజెషన్ ఒకటే, ఈ ఫర్హాన్ని మాత్రం ఎవరు అవుట్ చేయొద్దు, తమ్ముడిని స్వేచ్ఛగా ఆడుకొని వెళ్ళి అందరు ప్లేయర్లను అవుట్ చేసుకోవడానికి ప్లాన్లు రెడీ చేసుకొని నన్ను మాత్రం అవుట్ చేయ అంటులంటే నేను ఎంత స్పెషల్ చూసినావా సల్మాన్ భాయ్?
అవ్వ ఒకడేమో సిక్స్లు ఫోర్లు కొట్టి అటాకింగ్ ఆడతా అని డక్ అవుట్ అవుతాడు. ఇంకోడేమో ఒక దిక్కు వికెట్లు పడకుండా ఆపుతా అని 10 బాళ్ళు ఆడి ఒక్క రన్ కూడా కొట్టాడు. ఏడ దొరికిన ఓపెనర్లు మీరు. మీరు ఓపెనర్లు కాదు, మన టీంని క్లోజ్ చేసే క్లోజర్లు. ఫస్ట్ ఏషియా కప్ తర్వాత మీ ఇద్దరిని తీసినప్పుడే మన టీం బాగుపడుతుంది. అట్లనా? ఇప్పటి వరకు నువ్వెన్ని రన్స్ కొట్టినావు మరి? మొత్తం 150 స్ట్రైక్ రేట్తో ఆడుతున్నట్టున్నావు కదా. గుర్తుంచుకో సల్మాన్ భాయ్, నువ్వు కూడా గదే 100 స్ట్రైక్ రేట్తో ఆడతాను, నువ్వు కూడా రన్సే కొడతలేవు. అసలు ఏషియా కప్ అయినాక ఫస్ట్ బాంబు పెట్టేదే నీకు. మీలాంటి పిల్లి బిత్తిరి ప్లేయర్లాగా కెప్టెన్ ఉండే బదులు బయటికి పోయి పల్లీలు అమ్ముకునేది నయ్యం. ఏమైంది వ్యాసలంక, నిన్న బంగ్లాదేశ్తో ఓడిపోయినట్టున్నారు. 6 సార్లు ఏషియా కప్ గెలిచిన మీకు ఈ పరిస్థితి వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదువే. యవ్వ పాపమని ఆఫ్ఘనిస్తాన్ని ఎలిమినేట్ చేసి వీళ్ళని పట్టుకత్తే మాకే గుణపం తెంపిల్లు. మమ్మల్ని ఎవరు పట్టుకరాలే, మా ఆటతోనే మేము ఇక్కడ దాకా వచ్చినాం. 2012 ఏషియా కప్ ఫైనల్కి వస్తే పాకిస్తాన్ పుల్లేసింది. తర్వాత 2016 2018లో ఫైనల్కి వస్తే ఈ భారతదేశం మమ్మల్ని గెలవకుండా చేసింది. కానీ ఈసారి మమ్మల్ని ఏషియా కప్ గెలవకుండా ఎవ్వరు ఆపలేరు. నెక్స్ట్ వేయబోయేది ఇండియానే. తమ్ముడు శ్రీలంక మీద గెలవంగానే ఏషియా కప్ గెలిచినట్టే అనుకుంటానట్టున్నాడు. ఫకర్ భయ్య, మనకు ఫైనల్ పోవడానికి కాంపిటీషన్ ఇచ్చే టీం శ్రీలంక అనుకున్నాం. కానీ ఇప్పుడు గదే శ్రీలంక బంగ్లాదేశ్తో ఓడిపోయింది. అంటే మనం ఇండియాతో ఓడిపోయినా బంగ్లాదేశ్ శ్రీలంకను ఓడిస్తే మనమే ఫైనల్కి పోతాం. అంటే వీళ్ళతో రెండోసారి కాకుండా మూడోసారి కూడా మింగేసుకోవాలా? మనం బంగ్లాదేశ్ శ్రీలంకతో గెలిచినప్పుడు కదా తమ్ముడు, అప్పటి ముచ్చట అప్పుడు చూసుకుందంతే. ఫస్ట్ ఇవాళ మ్యాచ్ గురించి ఆలోచించు. ఫకర్ భయ్య, మనకు టాస్ is very important. ఒకవేళ నేను టాస్ గెలిచిందనే అనుకో, బ్యాటింగ్ ఫస్ట్ చేద్దామా బౌలింగ్ ఫస్ట్ చేద్దామా? తమ్ముడు, మనం ఫస్ట్ బౌలింగ్ చేసినాం అనుకో, ఇంకా అభిషేక్ శర్మతోని మస్తు డేంజరు. 16 బాళ్ళల్లో 30, 13 బాళ్ళల్లో 31, 15 బాళ్ళల్లో 38, ఇవి ఈ సీజన్లో అభిషేక్ శర్మ స్కోర్లు. వస్తాడు 14-15 బాళ్ళల్లో 30 కొడతాడు, పోతాడు. ఒకవేళ మన లక్ మంచిగా ఉండి మనం అవుట్ చేయకుండా ఆయన ఒక 30 బాల్ ఆడిండు అనుకో, మన కథ ముందే ముగుస్తుంది. కాబట్టి మనమే ఫస్ట్ బ్యాటింగ్ చేసి ఓ 160 170 కొట్టి తర్వాత వాళ్ళకు బ్యాటింగ్ ఇచ్చి మన ప్రయత్నం చేసుడే బెస్ట్. నువ్వు చెప్పినట్టు మనం ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే ఇంకా జస్ప్రీత్ బుమ్రా, కుల్దీప్ యాదవ్ వీళ్ళు మనల్ని వట్టినే బిసుకుతాళ్ళు, 100 కూడా కొట్టనిత్తలేరు. అప్పుడు కూడా తర్వాత వచ్చిన అభిషేక్ శర్మ గదే 15 బాళ్ళల్లో 30 కొడతాడు, మళ్ళీ ఈజీగా గెలిపిస్తాడు. అదే తమ్ముడు నేను కూడా చెప్పేది, మనమే ఫస్ట్ తక్కువ స్కోర్ కొట్టినామనుకో వాళ్ళు మన మీద ఎక్కువ సిక్స్లు ఫోర్లు కొట్టలేరు. అదే వాళ్ళకు ఫస్ట్ బ్యాటింగ్ ఇచ్చినామనుకో, అటు వాళ్ళు 200+ కొడతారు, మళ్ళీ ఇటు మనల్ని తక్కువ స్కోర్కి అవుట్ చేస్తారు. ఎస్, ఏ యాంగిల్ ఆలోచించినా మనం ఫస్ట్ బ్యాటింగ్ చేసుడే కరెక్ట్ అనిపిస్తుంది ఫకర్ భయ్యా. ఏదో ఒకటి చేయాలిరా అయ్యా, కానీ బ్యాటింగ్ మాత్రం చక్కగా చేయాలి. మీ వల్ల నేను బౌలింగ్ బంద్ చేసి బ్యాటింగ్ ప్రాక్టీస్ చేయాల్సి వస్తుంది. స్కై భయ్యా, మాతోని కూడా నువ్వు బ్యాటింగ్కి రాకుండా మిగిలిన వాళ్ళందరినీ ముందు పంపించరాదు. అప్పా తమ్ముడు మంచి హుషారున్నావు. లాస్ట్ మ్యాచ్లో బుమ్రాకి వరుణ్ చక్రవర్తికి రెస్ట్ ఇచ్చినావు అంటే ఈ మ్యాచ్లో కూడా అంటున్నావా? ఎట్లయినా మీరే గెలుస్తారు, ఆ మాత్రం దానికి మళ్ళీ వాళ్ళని ఇబ్బంది పెట్టుడు ఎందుకన్నా? లాస్ట్ మ్యాచ్ కాంబినేషన్తోనే ఆడరాదు. తమ్ముడు, చిన్న పావునైనా పెద్ద కట్టెతోని కొట్టాలి. మరి ఆ ఉమెన్ టీంని ఎందుకు పెద్ద కట్టెతోని కొట్టలే?
వాళ్ళు పాము కాదు కదా తమ్ముడు. తమ్ముడు, ఇవాళ కూడా వీళ్ళు మనతోని ఎట్లయినా గెలుస్తామన్న కాన్ఫిడెన్స్తోనే మ్యాచ్ ఆడతారు. మనం కూడా ఓడిపోతామన్నట్టే భయం భయంగా స్టార్ట్ చేయాలి. కానీ తర్వాత మన అసలాట బయటికి తీసుకొచ్చి మనం మ్యాచ్ గెలవాలి. అసలాట, మన అసలాట ఏంటిది ఫకర్ భయ్యా? అసలాట అంటే మంచిగా ఆడు తమ్ముడు. ఇవాళ ఎట్టి పరిస్థితులలో మ్యాచ్ గెలవాల్సింది మనమే. తమ్ముళ్ళు, ఇవాళ కథ మొత్తం వేరే ఉంటుంది. మిమ్మల్ని పిసికే పిసుకుడు చూసి తర్వాత మీరే శ్రీలంక బంగ్లాదేశ్తో ఓడిపోయి ఇంటికి పోతారు. అంత దారుణంగా ఉండబోతుంది ఇవాళ ఆట. చూసినాం చూసినాం, ఒమన్తో ఏ పాట ఆడిల్లో చూసినాం. ఇవాళ కూడా గదే రిపీట్ అవుతుంది. ఎక్కడ గెలకూడదో అక్కడ గెలికిల్లువే. ఇవాళ బ్యాటింగు బౌలింగ్లో నేను సృష్టించే బీభత్సం మీరు తట్టుకోలేరు. I'm going to show you the hell. So దోస్తులు, ఈ స్పూఫ్ కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, అట్లనే మీ ఒపీనియన్ ఏందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. చాలామంది మనలా క్రికెట్ స్పూఫ్ చేద్దాం అనుకుంటున్నారు. సో వాళ్ళ కోసం ఇట్లాంటి వీడియోస్ ఎట్లా చేయాలి, స్క్రిప్ట్ ఎట్లా రాసుకోవాలి, ఎడిటింగ్ ఎట్లా చేయాలి, అప్లోడ్ ఎట్లా చేయాలి, సో ఇవన్నీ ట్యూటోరియల్ వీడియోస్ అయితే చేసిన. సో ఈ వీడియోస్ లింక్స్ కావాలనుకున్న వాళ్ళు Instagram లో మెసేజ్ చేయండి. Instagram ఐడి అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చిన. ఇక ఇవాళ మ్యాచ్ గురించి మాట్లాడుకుంటే రెండోసారి ఏషియా కప్లో మనం పాకిస్తాన్తో ఆడబోతున్నాం. సో మొన్న మనోళ్ళు ఒమన్తో ఆడిన విధానం చూసినాక మనం పాకిస్తాన్ని లైట్ తీసుకోలేము. ఇప్పుడు మీరు అనుకుంటుండొచ్చు ఒమన్తో మనం బ్యాటింగ్ ఆర్డర్ షఫుల్ చేసినాం, స్కై బ్యాటింగ్ చేయలేదు, బుమ్రాని బయట కూర్చోబెట్టినాం. ఫస్ట్ మొన్న మనం ఒమన్తో ఆడినప్పుడు మన టీంలో సగం మంది వరల్డ్ కప్ గెలిచిన ప్లేయర్లు ఉన్నారు. సో మన వాళ్ళు ఒమన్ని లైట్ తీసుకున్నారు, అందుకే ఒమన్ అంత ఫైట్ ఇచ్చింది. బట్ అదేవిధంగా ఈ మ్యాచ్లో కూడా మన వాళ్ళు పాకిస్తాన్ని లైట్ తీసుకున్నారనుకో, మనకే ఎసరు పడే ఛాన్స్ కూడా ఉంటుంది. సో పాకిస్తాన్ని ఏమాత్రం లైట్ తీసుకోకుండా మ్యాచ్ అయితే మనం గెలవాలి. బై మిస్టేక్లో కూడా మనం ఓడిపోయినాం అనుకో, వాళ్ళ ఈతులు మనం తట్టుకోలేము. కాబట్టి మళ్ళీ మన వాళ్ళు 100% ఎఫర్ట్ పెట్టి మ్యాచ్ గెలవాలని కోరుకుంటున్నా. సో మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for your love and support.